హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో చింతాకుతో కారం పొడిని చూపించబోతున్నాను. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే చింతాకు పొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకేం కావాలి చెప్పండి, అంత బాగుంటుంది. ఏమాత్రం తడి లేకుండా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 5 to 6 months దాకా నిల్వ ఉంటుంది. చింతాకు ఆరోగ్యానికి చాలా మంచిది. వైటమిన్ సి ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీన్ని మన ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. లేట్ చేయకుండా చింతాకు పొడిని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు అరకప్పు దాకా పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలను ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. సేమ్ కడాయిలోకి 3 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని దినుసులు మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత మీ కారానికి తగినట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దినుసులు మొత్తం బాగా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎండబెట్టుకున్న చింత చిగురిని ఒక కప్పు వేసుకోవాలి. చింత చిగురిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చింత చిగురిని ఇలా ఎండబెట్టుకుంటే ఒక 1 ఇయర్ వరకు నిల్వ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న దినుసులు మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఈ దినుసుల్ని బాగా మిక్సీ వేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కారంకు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న చింత చిగురు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా వేసుకోకూడదు, ఇలా వేసుకుంటే సరిపోతుంది. తడి తగలకుండా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చింతాకు కారం పొడి రెడీ అయిపోయింది. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే చింతాకు పొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.